శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం పున్నానపాలెంలో రెండు వందల ఏళ్లుగా దీపావళి నాడు దీపం వెలిగించని వింత ఆచారం కొనసాగుతోంది.
పూర్వం దీపావళి నాగుల చవితి పూజలు చేసినప్పుడే పాము కాటుతో చిన్నారి, రెండెద్దులు మరణించాయని, అప్పటి నుంచి ఈ రెండు పండుగలను బహిష్కరించామని గ్రామస్తులు చెబుతున్నారు. చదువుకున్న వారు ఉన్న పెద్దల ఆచారాలను గౌరవిస్తూ దీపావళి నాడు దీపకాంతులకు దూరంగా ఉంటున్నారు.
శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం పున్నానపాలెం గ్రామం మాది. నా పేరు పున్నాన నరసింహులు నాయుడు. నేను రిటైర్డ్ టీచర్. మా గ్రామంలో దీపావళి, నాగుల చవితి ఈ రెండు పండుగలను బహిష్కరిస్తున్నారు. పూర్వకాలం నుంచి ఈ పండుగలు చేయడం లేదని గ్రామ పెద్దలు చెబుతున్నారు. కారణం ఏమిటని అడిగితే, పూర్వం దీపావళి పండుగ చేసి నాగుల చవితి రోజున పుట్టలో పాలు పోసి ఇంటికి వచ్చేసరికి ఊరిలోనున్న బిడ్డ చనిపోయాడట. అలాగే వ్యవసాయం చేసే రెండు దుక్కుటెద్దులు కూడా చనిపోవడంతో నాటి నుండి నేటి వరకు ఈ రెండు పండుగలను మా గ్రామ ప్రజలందరూ కూడా ఈ పండుగలు బహిష్కరించడం తెలిసిందే. అలాగే మా గ్రామంలో పున్నానపాలెం ఇంటి ఊరి పేరైన ఇంటి పేరు కూడా పున్నానలే అత్యధికంగా ఉన్నారు. అలాగే మా గ్రామంలో ప్రధానమైన రెండు కులస్తులు కాపు, యాదవ. ఈ రెండు కులస్తులు కూడా నాటి నుంచి ఈ రెండు పండుగలను బహిష్కరిస్తున్న విషయం విదితమే. అయితే మా గ్రామం నుంచి పెళ్ళైన ఆడపిల్లలు అత్తవారింటికి వెళ్తే వాళ్ళు అక్కడ ఇంటి పేరు మారుతుంది కాబట్టి ఈ రెండు పండుగలు చేసుకుంటారు. అలాగే ఇతర గ్రామాల నుంచి మా గ్రామానికి ఎవరైనా కోడలు వస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి పున్నానైన ఇంటి పేరు మారుతుంది కాబట్టి వీళ్ళు ఇక్కడ చేయడం లేదు. ఈ రెండు పండుగలు చేయకపోవడం వల్ల మా గ్రామం కొంత దోసిపోయింది.